హలో అందరికీ, welcome back to my channel. ఇవాళ వీడియో ఏంటి అనేసి అంటే మా ఇంట్లో దసరా సెలబ్రేషన్స్ అనమాట. ఈ దసరా అనేది ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్కలాగా సెలబ్రేట్ చేసుకుంటారు. సో మా ఇంట్లో మేము దసరా అనేది ఎలా సెలబ్రేట్ చేసుకుంటాము అన్నది ఇవాళ video. So let's get this video started. So ఇప్పుడు నేను చూపిస్తున్నదైతే మా ఇంట్లో మా పూజా రూమ్ అనమాట. మా ఇంట్లో హాల్లోనే ఒక పూజా రూమ్ ఉంటుంది. ప్లస్ ఇవన్నీ దేవుడి పటాలన్నమాట. ఇది ఇప్పటి నుంచి కాదు, మా నానమ్మ ఉన్నప్పటి నుంచి మా ఇంట్లో ఇలాగే ఉండేది. సో దసరా రోజు ఏంటి అనేసి అంటే మా ఇంట్లో జమ్మి అనేది చాలా మ్యాండేటరీ అనమాట. ఈ రోజు ఏంటి అనేసి అంటే జమ్మి చెట్టు నుంచి ఒక కొమ్మ తీసుకొచ్చి అది దేవుడి దగ్గర పెట్టి పూజ చేస్తారు. నెక్స్ట్ మా డాడీ వచ్చి ఇవాళ మాకు 2 బైక్స్ ఉన్నాయి, ఒకటి స్కూటీ, ఒకటి పల్సర్ అనమాట. సో ఈ రెండు మా డాడీ ఇవాళ పూజ చేస్తున్నారు. దానికి ముందు మా డాడీ ఫస్ట్ రెండు బైక్స్ని అయితే నీట్గా క్లీన్ చేసేసారు. అది క్లీన్ చేసిన తర్వాత మా మమ్మీ అయితే ఇక్కడ పసుపు కుంకుమ పెడుతున్నారు. అండ్ నెక్స్ట్ అయితే ఇలాగే 2 బైక్స్కి కంప్లీట్ చేసేసిన తర్వాత పూజ అనేది స్టార్ట్ చేస్తారనమాట. కొంతమంది ఇదే పూజని దసరా కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. సో నార్మల్గా మేము కూడా ఎప్పుడు టైం కుదిరితే అప్పుడు either for Dasara or for Diwali celebrate చేసుకుంటామన్నమాట. మీరు ఎప్పుడు ఈ పూజ సెలబ్రేట్ చేసుకుంటారు అన్నది కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఇక్కడ మా మమ్మీ ఏం చేస్తుంది అనేసి అంటే నిమ్మకాయని 2 హాఫ్గా కట్ చేసి ఒకటి ఏంటంటే పసుపులో డిప్ చేస్తుంది, ఇంకొకటి ఏంటంటే కుంకుమలో డిప్ చేస్తుంది. ఇది బండికి దిష్టి తీయడానికి లాగా హెల్ప్ అవుతుంది అన్నమాట. నెక్స్ట్ ఏంటి అనేసి అంటే పూజ స్టార్ట్ చేయడానికన్నా ముందు లెమన్ ఉంటుంది కదా, ఆ లెమన్ని బైక్ దగ్గర కూడా పెట్టేసింది అనమాట, టైర్స్ దగ్గర. అండ్ నెక్స్ట్ పూజ స్టార్ట్ చేసింది. బేసిక్గా ఏంటి అనేసి అంటే పూజ అనేది ఇలానే చెయ్యాలి అన్నది మాత్రం కాదనమాట ఈ వీడియో మెయిన్ మోటివ్. మా ఇంట్లో మేము ఇలా సెలబ్రేట్ చేసుకుంటాము అని చెప్పడం మాత్రమే. సో ఇక్కడ మా మమ్మీ ఆ కర్పూరం వెలిగించిన తర్వాత ఇందాక మనం ఏదైతే పసుపు కుంకుమ డిప్ అయితే ఏదైతే చేసామో అది దిష్టిలు తీసేసి ఇటు సైడ్ అటు సైడ్ వేసేస్తుంది. ఇదంతా అయిపోయిన తర్వాత ఫైనల్గా ఏంటి అనేసి అంటే మనము బండికి దిష్టి తీసేసి దిష్టి టెంకాయ కొడతాం. దానికి మెయిన్ కర్పూరం వెలిగించి టెంకాయ పైన మొత్తం తిప్పేసి దాన్ని కింద పెట్టేసిన తర్వాత ఆ టెంకాయని బండికి ఏదైనా దిష్టి ఉంటే అలా పోయేలాగా కొడతారనమాట. అది అయిపోయిన తర్వాత మనం ఏదైతే నిమ్మకాయ పెట్టింటామో అది దాన్ని తొక్కిస్తాము సక్సెస్ఫుల్గా. పూజ అయిపోయిన తర్వాత మనం బండిని అయితే అలా ఒక రౌండ్ మనం తీసుకెళ్ళి మళ్ళీ తీసుకొచ్చి పెట్టేయచ్చు అనమాట. నేను కూడా ఇక్కడ అదే చేస్తున్నాను. Then ఇది అయిపోయిన తర్వాత మా ఇంట్లో ఇంకా హారతి ఇచ్చేసారనమాట మా మమ్మీ. ఇక్కడ కూడా మీరు చూడొచ్చు క్లియర్గా మేమైతే జమ్మి పెట్టామన్నమాట. ఇవాళ జమ్మి చెట్టుకు కూడా మేము వెళ్ళి పూజ చేసుకుంటాము. అది కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను, చూసేయండి. సో ఇది మా ఊర్లో ఉన్న బాబా టెంపుల్. ఈ బాబా టెంపుల్లోనే మనకి జమ్మి చెట్టు కూడా ఉందన్నమాట. ఇప్పుడు నేను ఒక షార్ట్ స్టోరీ చెప్తాను, మనం అసలు ఎందుకు ఇవాళ జమ్మి చెట్టును పూజ చేయాలి అన్నది. ఇక్కడ మీరు చూస్తున్నదైతే జమ్మి చెట్టు. ఇప్పుడు మనం స్టోరీలోకి వెళ్దాం. పాండవులు అజ్ఞాతవాసం కంప్లీట్ చేసుకున్న తర్వాత ఒక యుద్ధం చేయాల్సి వస్తుంది అనమాట. అప్పుడు వీళ్ళు ఏం చేస్తారనేసి అంటే జమ్మి చెట్టు దగ్గరకు వచ్చి వాళ్ళు ఆల్రెడీ పెట్టిన ఆయుధాలనంతా ఆ జమ్మి చెట్టు దగ్గర నుంచి తీసుకుంటారు. అది తీసుకొని వాళ్ళు యుద్ధంకి వెళ్తూ ఉంటే వాళ్ళకి ఒక పాలపిట్ట అనేది ఎదురుగా వస్తుంది అనమాట. సో వాళ్ళు వెళ్ళి తర్వాత యుద్ధం చేసి దాన్ని గెలుస్తారు. సో ఇది ఒక సేయింగ్ లాగా అయిందనమాట. ఆ విజయదశమి రోజు మనం కూడా జమ్మి చెట్టును పూజిస్తే మనం అనుకున్నవన్నీ మనకు కూడా జరుగుతాయి, మనం కూడా మన లైఫ్లో హ్యాపీగా ఉండొచ్చు అనేది అనమాట మెయిన్ స్టోరీ. మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకుంటాం అనమాట. జమ్మి చెట్టుకు పూజ చేసి కొంతమంది ఏంటి అనేసి అంటే ఆ జమ్మి ఆకుల్ని తెంపి వాళ్ళు ఇంకొకరికి ఇచ్చి అలా కూడా సెలబ్రేట్ చేసుకుంటారు. It depends on the place. ఇక్కడైతే మేము వచ్చి టెంపుల్కి జమ్మి చెట్టుకైతే సక్సెస్ఫుల్గా పూజ అనేది కంప్లీట్ చేసుకునేసామన్నమాట. మా మమ్మీ ఇక్కడ జమ్మి చెట్టుకు హారతి కూడా ఇచ్చేస్తున్నారు. సో ఇక్కడ మీరు క్లియర్గా చూడొచ్చు, జమ్మి చెట్టు అనేది ఇలా ఉంటుంది. అండ్ ఇది నా అవుట్ఫిట్ ఫర్ the day అనమాట. ఇది జస్ట్ ఒక సింపుల్ ఆవాస కుర్తి. అండ్ మీరు కూడా ఈ దసరా ఫెస్టివల్ని ఎలా సెలబ్రేట్ చేసుకుంటారు అన్నది మాత్రం కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అండ్ మెయిన్ థింగ్ నేను ఎవ్రీ వీడియోలో చెప్తున్నాను, thank you so much for watching the video. And మీరు ఈ వీడియో అయితే చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. Please do like, share and subscribe. And మీకు ఎలాంటి కంటెంట్ కావాలి అన్నది కమెంట్ సెక్షన్లో మాత్రం తప్పకుండా చెప్పండి. So it will be a very big push for me. And thanks for watching this video. See in.